ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు రాడు.
రేయ్ అందరూ ఇటు రాండ్రా. ఈ ఎండ చేశారా ఎట్టున్నదా? ఈ టైంలో ఆడుకున్నారే బడి వనమీరా.
ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కన్నా బడికి పోము.
ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కన్నా మేము బడికి పోం.
సమ్మర్ హాలిడేస్ అయితే ఎండ చూశారు ఎట్టున్నదా? ఈ టైంలో ఆడుకుంటారా? పోయి చదువుకోపోండి.
మేము చదువుకుంటాంలే, నన్ను పోనా.
రేయ్ ఇట్రారా. ఏ క్లాస్ రా నువ్వా?
ఫోర్త్ క్లాస్నా.
Fourth class. సర్లే ఆ ఇంట్లో పోయి మాట్లాడుకున్నావు రండి.
A few moments later.
నువ్వు రారా. నీకెన్ని ఎక్కాలు వచ్చాయా?
ఐదు ఎక్కలు వచ్చాయినా.
ఐదు. సర్లే ఐదో ఎక్కని చెప్పా.
ఐదు ఎక్కమే కదనా, ఐదు సెకండ్లు చూపించా ఈను.
Okay okay sir, okay sir.
అరే ఐదు ఒకట్ల ఐదు, ఐదు రెండుల పది, ఐదు మూడుల పదైదు, అరే ఐదు నాలుగుల ఇరవై, అరే ఐదు ఐదుల ఇరవై ఐదు, అరే ఐదు ఆరుల ముప్పై, ఐదేళ్ళ ముప్పై ఐదు, ఐదేళ్ళ నలభై, ఐదు తొమ్మిదిల నలభై ఐదు, ఐదు పదుల యాభై, అరే బెయ్యి బెయ్యి బెయ్యి, ఐదేళ్ళ ముప్పై ఐదు, ఐదేళ్ళ నలభై, ఐదు తొమ్మిదిల నలభై ఐదు, ఐదు పదుల యాభై, ఐదు ఒకట్ల ఐదు రెండుల ఐదు మూడుల.
రే ఆపండ్రా ఆపండ్రా. ఏందిరా స్వామి మీరా? ఏందిరా డ్యాన్స్ వచ్చావేందిరా? ఎక్కాలు చెప్పమంటే? ఒరి నేను పాటలు కాదు పాడమనింది, ఎక్కాలు చెప్పమని. ఏం లాభం లేపో, పో అడిపో వెనక్కు పో. నువ్వు రారా. నీకెన్ని ఎక్కాలు వచ్చాయి బి?
ఇరవై ఎకరాలు వచ్చాయినా.
అబ్బా ఇరవై ఎక్కాలు బాగా చదువుతావు అయితే. సర్లే పదో ఎక్కని చెప్పు.
ఈ రోజు పదే ఎకం చదువుతున్నది లోకేష్. పది ఒకట్ల పది, పది రెండుల ఇరవై బాగానే ఉంది. పదమూడుల ముప్పై, పదినాలుగు నలభై ఢీకొనగా పదైదుల యాభై అక్కడికక్కడే దుర్మరణం పాలైంది. పదహారుల అరవైకి పదిహేళ్ళ డెబ్బైకి తీవ్ర గాయాలయ్యాయి. ఇప్పుడే అందిన వార్త. పద్దెనిమిది ఎనభై మతి సీమితం లేక తప్పిపోయింది. పట్టుకున్న వారికి పంతొమ్మిది తొంభై వేలు అందజేస్తామన్నారు. ఈ రోజు ముఖ్యాంశాలు మరొకసారి.
ఓ నీ అబ్బా ఆపరదే.
ఒరే నీ పదో ఎక్కం వద్దు ఏం వద్దు రారా స్వామి. ఒరే నీ పదో ఎక్కం చదవమంటే నువ్వేంది వార్తలు చదువుతున్నావు? ముఖ్యాంశాలు అంటావు, ఏంది నీ కథ? మళ్ళా ఎప్పుడు ఆ ఎండలో ఆడుకుంటూ ఉంటావు. చెప్పు అడిపో. ఏ నువ్వు రారా. నీకెన్ని ఎక్కాలు వచ్చాయా?
పది ఎక్కలు వచ్చాయినా.
పది ఎక్కాలు. ఎన్నో వచ్చు నువ్వా?
Ninth class.
Ninth class, పది ఎక్కాలు. సర్లే ఏడో ఎక్కని చెప్పు.
ఏడొకట్లు ఏడు కొంటాం.
ఏడు రెండుల పద్నాలుగు కొంటాం, ఏడు మూడు ఇరవై ఒకటి కొంటాం పాత ఇనప సామాన్లకే. ఏడు నాలుగు ఇరవై ఎనిమిది కొంటాం, ఏడేళ్ళు ముప్పై ఐదు కొంటాం, ఏడు ఆరు నలభై రెండు కొంటాం పాత ఇనప సామాన్లకి రేకు డబ్బాలే. ఏడేళ్ళు నలభై తొమ్మిది కొంటాం, ఏడెనిమిది యాభై ఆరు కొంటాం పాత ఇనప సామాన్లకే. చక్కెర బెల్లం పప్పులు.
ఏయ్, యాడ దొరికింది సంతరా ఇదే?
మీరు పాత నిమిషాలు అమ్ముకునేవాడు ఏదో నేను జోక్ కాదు, నువ్వు ఎక్కాలు వస్తాయి నీకు వస్తాయి. ఏంది ఇది? పాత నిమిషాలు చక్కెర పప్పులు కందిబ్యాళ్ళు వాడి నువ్వు. తారా ఎన్ని ఎక్కాలు వచ్చాయి నీకు?
పది ఎక్కాలు వస్తాయి.
పది ఎక్కాలు వచ్చాయి. సర్లే రెండే ఎక్కని చెప్పా.
రెండు ఎక్కమే కదరా, రెండు సెకండ్లో చెప్పచ్చా నేను. ఓ అరే రెండు ఒకళ్ళు రెండు, రెండు రెండు నాలుగు, రెండు మూడు ఆరు, రెండు నాలుగు ఎనిమిది, రెండు ఐదులు పది స్వాహా. రెండు నాలుగు పన్నెండు, రెండు ఏళ్ళ పద్నాలుగు, రెండు పదహారు, రెండు పద్దెనిమిది, రెండు పది ఇరవై స్వాహా. రెండు ఎక్క ముగిస్తే మూడు ఎక్కానికి ముహూర్తం బాగుంది, మొదలు పెట్టమంటావా?
ఓ నీ అబ్బా ఆపరదే.
రే ఆపు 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 ఆపు. ఒరే నువ్వు ఎక్కాలు చదువుతున్నావు, మంత్రాలు చదువుతున్నావా? స్వాహ ఏందిరా స్వాహ? చెప్పు అడిగే. ఒరే మీరు ఎక్కాలు చెప్పమంటే పాటలు పాడతారు, ఒకడేమో రేకు డబ్బాలు అంటాడు, ఈడేమో భజన చెక్క భజన వేస్తాను వీడు, నువ్వే వార్తలు చదువుతున్నావు. ఏందిరా నైనా మీరు ఎంత కష్టం పోయి మీద. పోయి చదువుకోండి, పో పోరా నువ్వు ఇంటికి పో.